హాయ్ అండి అందరికీ నమస్తే. ఈరోజు ఒక కొత్త విషయం ఏంటంటే, కొత్త విషయం ఏం కాదు, అన్ని చోట్ల జరుగుతున్నది, అంటే రెగ్యులర్గా జరుగుతుంది. ఇదివరకు ఎప్పుడన్నా ఒకసారి వినిపించే మాట ఏంటంటే కిడ్నీలో రాళ్ళు. కిడ్నీలో రాళ్ళు ఎక్కువగా వస్తున్నాయి. ఏ ఏజ్ వరకు వస్తున్నాయంటే చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయండి. నేను ఈ మొక్కల దగ్గర ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, ఈ కిడ్నీ రాళ్ళకి సంబంధించిన ఒక మొక్క నా వెనక ఉందన్నమాట. గమనించండి, అదిగో మీకు కనిపిస్తుంది కదా నా వెనక భాగంలో. అది వచ్చేసి తులసి మొక్క కాకుండా కొంచెం పెద్ద ఆకులు ఉన్నాయి కదండి, రణపాల మొక్క అంటారు దాన్ని. ఇది కొంచెం జూమ్ చేస్తాను ఒకసారి చూడండి. ఈ మొక్క అన్నమాట. ఇది రణపాల మొక్క అంటారు దీన్ని. ఈ రణపాల మొక్క ప్రతిరోజు ఉదయం ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు కానీ నమిలితే మరి కిడ్నీలో రాళ్ళు అనేది కరుగుతాయి అని చెప్పనని మరి చాలామంది ఇప్పుడు చిన్నలు పెద్దలు ఎక్కువగా తింటున్నారన్నమాట. రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి చాలామంది ఇప్పుడు ఆ నొప్పి వచ్చినప్పుడు తట్టుకోలేక ఎక్కువగా 10 రోజులు చాలా ఇబ్బంది పడి కూడా చివరికి వెళ్ళి హాస్పిటల్లో మరి ఆపరేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నేను చాలా కేసెస్ చూశాను, మా ఇంట్లో చూశాను, మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర చూశాను. సో ఏంటంటే ఇప్పుడు ఒక 16 ఏళ్ళ పాపకు కూడా ఇప్పుడు మళ్ళా ఆ కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి అని చెప్పానని మెడిసిన్ వాడుతుందన్నమాట. అయితే ఒక చిన్న చిట్కా కానీ మనం పాటిస్తే అండి, ఇది నాకు ఒకరు చెప్పారన్నమాట, ఒక సిస్టర్ గారు చెప్పారు. ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో ఇలాంటి కేసెస్ 4 చూసి వాళ్ళు ప్రయోగం చేసి ఆ రిజల్ట్ నాకు చెప్పారన్నమాట. ఏంటంటే అది మీకు చెప్తాను, నేను చాలామందికి చెప్పాను, మరి పాటించలేదు కాబట్టి వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నారు. వారు నాకేం చెప్పారంటే, అమ్మ మేమైతే మా ఇంట్లో పాటించింది ఇది, నీకు చెప్తున్నాము, అయితే నువ్వు ఎవరికైనా చెప్పినా దాన్ని ఉచిత సలహా కాబట్టి ఎవరు తీసుకోరు, పాటించరు. కానీ మా ఇంట్లో మాత్రము మేము నలుగురిమి ఇంట్లో, ఒకే ఇంట్లో నలుగురిమి ఆపరేషన్ వరకు వెళ్ళి, అంటే ఫస్ట్ వారు ఎవరైతే కిడ్నీలో రాళ్ళు వచ్చినాయో వాళ్ళు వెళ్ళి ఎవరో చెప్పడం ద్వారా విని ఆగి ఆపరేషన్ చేయించుకోకుండా 3 రోజులు ఒక చిన్న చిట్కా పాటించడం ద్వారా మేము ఫస్ట్ రిజల్ట్ చూసాము. తర్వాత ముగ్గురు కూడా మేము అలాగే ప్రయోగం చేసాము అని చెప్పారు. అది నాకు తెలిసింది, నేను మీకు చెప్తానండి. ఏంటంటే కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి అని చెప్పానని డాక్టర్స్ మెడిసిన్ ఎవరైతే రాసిస్తారో వాళ్ళు మాత్రమే ఇది చేయొచ్చు, లేదు రాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఎందుకంటే అవి కూరగాయలే కాబట్టి వాడినందువల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఫస్ట్ వచ్చేసి 3 రోజులండి. 3 రోజుల్లో ఉదయం పూట క్యారెట్టు, మధ్యాహ్నం పూట ముల్లంగి, సాయంత్రానికి బీట్రూటు కూరగా చేసుకొని, అంటే అవి ఎక్కువగా ముల్లంగిలో కిడ్నీలో రాళ్ళను కరిగించే ఎక్కువ గుణాలు ఉన్నాయని చెప్పానని మరి సైంటిఫిక్గా కూడా రీసెర్చ్లో తెలిసిందన్నమాట. అయితే ఈ మూడు పూటలు తినాలన్నమాట కూరలాగా చేసుకొని. తర్వాత వచ్చేసి అలా 3 రోజులు చేస్తే తర్వాత హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట. సో కాబట్టి మరి 10 మందికి చెప్తే అండి ఇద్దరే పాటిస్తారు. వాళ్ళిద్దరైనా సేవ్ అయ్యారా కాదా అనేది మరి నాకు నేను చేసే హెల్ప్లో ఒక మాట సహాయం నేను చేసేది కాబట్టి, ఈ మాట సహాయం నాకు తెలిసింది కాబట్టి నేను 10 మందికి షేర్ చేస్తే ఇద్దరే పాటిస్తారు. వాళ్ళిద్దరైనా సేవ్ అయ్యారా లేదా అనేది నా ఉద్దేశము. సో కాబట్టి ఏంటంటే నాకు ఈ వీడియోస్ ద్వారా నాకు ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తూ ఉంది. సో కాబట్టి కొంతమంది నెగిటివ్ ఉన్నా కానీ పాపం నా దాకా ఏం తేవట్లేదు, అందుని బట్టి <laughs> వాళ్ళకి కూడా thanks చెప్తున్నాను. మరి నిజంగా నేను చెప్పిన విషయాల్లో చాలామంది కూడా మేము పాటిస్తున్నాము అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందుని బట్టి వారందరికీ నేను ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా ఒక్కసారి మరలా గుర్తు చేసుకుంటే మర్చిపోతుంటాం కదండి, మనుషులం కదా, ఎన్నో సమస్యలు, ఎన్నో పనులు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, పరుగు ప్రయాణంలో మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ఒక్కసారి గుర్తు చేసామంటే అది చేసినప్పుడు మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట. సో కాబట్టి నేను చేస్తున్న వీడియోస్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నాకు సపోర్ట్ చేస్తున్నారు చాలామంది, మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ చిన్న చిట్కా చేయటం ద్వారా ఈ రణపలాకు, ముల్లంగి, తర్వాత క్యారెట్, బీట్రూటు ఇవి 4 వాడటం ద్వారా మరి అలాగనే ఇంకోటి కొండపిండాకు అనేది మాత్రము అది కూడా తింటారంట. అయితే ఆ మొక్క నాకు తెలియదు, వీలైతే చూసి ఎక్కడన్నా ఉంటే తీసుకొచ్చి ఇంట్లో కూడా నేను నాటుతాను. సో కాబట్టి ఇక్కడున్న మొక్కలు చూడండి, నేను వీటిని చాలామందికి స్కూల్ పిల్లలకి ఇద్దామనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఇలా మొక్కలు పెంచి చిన్న చిన్నవి పెంచి వాళ్ళకి పుట్టినరోజులకి గిఫ్ట్లుగా ఇచ్చానంటే వాళ్ళు మొక్కలు పెంచడం అనేది ఇప్పటి నుంచి నేర్చుకుంటారు ఇంకా అనేది నాకు చిన్న ప్రయత్నము. సో కాబట్టి నాకు నేను చేస్తున్న చిన్న చిన్న ప్రయత్నాలే అండి, వాటి మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే మీ అందరికీ thanks చెప్తున్నాను. ఓకే అండి, thank you.